గురుగ్రహ స్థాన మార్పు వలన కుంభరాశి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి? గురుగ్రహం మేషరాశిని వదిలి వృషభ రాశిలో మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మే పదమూడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంటే దాదాపు ఒక సంవత్సరం పాటుగా గురుగ్రహం వృషభ రాశిలో స్థితి పొందటం వలన కుంభరాశి వారికి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలుగుతున్నాయి? అదేవిధంగా కుంభరాశి వారు చేయవలసిన దేవత ఆరాధన ఏది? ఈ పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. కుంభరాశికి అధిపతి శనీశ్వరుడు. ఇక గురుగ్రహం సకల శుభాలను ఇచ్చే గ్రహం. గురుగ్రహం అంటే కుటుంబం, కుటుంబ సంతోషం, ధనాభివృద్ధి, వ్యాపార అభివృద్ధి, సంతానం, హైయర్ ఎడ్యుకేషన్, కుటుంబ సుఖ సంతోషాలు, మదర్, ప్రాపర్టీ, అదేవిధంగా ఆధ్యాత్మిక విషయాలు, పెద్దలు, గురువులు, ఈ విషయాలన్నింటినీ సూచిస్తుంది. మరి ఇంతటి శుభగ్రహం. అదేవిధంగా పన్నెండు రాశుల్లో గురుగ్రహం ఒక రాశిని వదిలి ఇంకొక రాశిలోకి ప్రవేశిస్తున్నప్పుడు ఆ రాశికి సంబంధించి నదులకు పుష్కరాలు ఆరంభమవుతాయి. ఈ సంవత్సరం మే ఒకటి నుంచి నర్మదా నదికి పుష్కరాలు రాబోతున్నాయి. గురుగ్రహం మేషరాశిని వదిలి వృషభ రాశిలోకి అడుగు పెట్టడం వల్ల అంతటి శుభగ్రహం ఈ గురుగ్రహం. మరి ఇంత శుభాలను ఇచ్చే గురుగ్రహం కుంభరాశి వారికి ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతుంది? అసలు కుంభరాశి వారికి గురుగ్రహం యోగకారకమైన గ్రహమేనా? తెలుసుకుందాం. ద్వితీయ లాభాధిపతి గురుగ్రహం అవుతారు. మిత్రక్షేత్రంలో కేంద్రంలో ఉన్నారు కుంభరాశి వారికి. గురుగ్రహం నాలుగో స్థానంలో ఉన్నారు. నాలుగో స్థానం అంటే మదర్, ప్రాపర్టీ, కుటుంబ సంతోషం, వీటిని ఇండికేట్ చేస్తుంది. ముఖ్యంగా కుంభరాశి వారు ఈ సంవత్సరం గృహ నిర్మాణ మార్పులు చేర్పులు చేస్తారు. గృహాన్ని రెన్యువేషన్ చేసుకోవటం, గృహంలో చిన్నపాటి రిపేర్లు ఇటువంటివి చేసుకోవటం, గృహంలో మార్పులు చేర్పులు చేసుకోవటం, గృహాన్ని అందంగా అలంకరించుకోవటం ఇటువంటివి చేస్తారు. అంతేకాదు గృహానికి ఫర్నిచర్ కొనుక్కోవటం ఇటువంటివి కూడా చేస్తారు. వీరికి నచ్చిన రంగులో, వీరికి నచ్చిన మోడల్లో వాహనాలు, కార్లు ఇటువంటివి కొనుక్కోవడం పైన దృష్టి పెడతారు. అంతేకాదు కుంభరాశివారు తల్లిగారి యొక్క సంరక్షణ బాధ్యతలు తీసుకుంటారు. వారి ఆరోగ్యం మీద దృష్టి పెడతారు. అంతేకాదు వారి ఆరోగ్యం కుదుట పడుతుంది కూడా. ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాలు త్రికాలు అంటే శత్రు రోగ రుణ బాధలు. ఇక అష్టమ స్థానం అంటే నష్టం, కష్టం. పన్నెండవ స్థానం అంటే కోల్పోవటం, నష్టం, నిద్ర, శారీరక శ్రమ ఇటువంటివన్నీ సూచిస్తున్నాయి.
కాబట్టి మీరు ఎంత కష్టపడితే అంత మంచి ఫలితాలు ఉంటాయి. ఇక ఎవరైతే రీసెర్చ్ చేస్తున్నారో వారికి చాలా బాగుంటుంది. అకల్ట్ సైన్స్, మెటా సైన్స్, జ్యోతిషం, వాస్తుశాస్త్రం ఇటువంటివి అభ్యసించాలి అనుకునే వారికి సమయం చాలా బాగుంది. ముఖ్యంగా డిగ్రీ విద్యలు అభ్యసించే వారికైతే సమయం చాలా బాగుంది. వారి అకాడమిక్ ఇయర్లో మంచి స్కోర్తో బయటకు వస్తారు. ఇక కుంభరాశి వారికి సడన్గా జరిగే వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి. వాహనాల్లో, అదేవిధంగా ప్రయాణాల్లో వస్తువులు కోల్పోవటం, మర్చిపోవటం ఇటువంటివి కూడా జరుగుతాయి. అయితే ప్రమాదాలైతే జరగవు, త్రుటిలో ప్రమాదం నుంచి తప్పించుకుంటారు. సడన్గా జరిగే వాహన ప్రమాదాల నుంచి వీరు బయటపడతారు. ఇక చతుర్థంలో గురుడి దృష్టి పదో స్థానం మీద పడుతుంది. పదో స్థానం అంటే ఉద్యోగం, రాజ్యభావం, స్టేటస్ వీటిని సూచిస్తాయి. గురుడి దృష్టి మంచిదే. పదో స్థానం అనేది వృశ్చిక రాశి కాబట్టి వృత్తిలో ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారికి బాగుంటుంది. పై అధికారుల అండదండలు ఉంటాయి. వీరి కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ ఉంటాయి. కానీ శని రాహువు దృష్టి దశమ స్థానం మీద ఉంది. కాబట్టి వర్క్ హార్డ్, కష్టించి పని చేయాలి. ఇక మీ కష్టాన్ని చూసి సహాయం చేసేవారు అది మీ పెద్దవారు కావచ్చు, స్నేహితులు కావచ్చు, మీ ఆత్మీయులు కావచ్చు, బంధుమిత్రులు ఎవరైనా కావచ్చు. మీరు ఒక గోల్ పెట్టుకుని దాన్ని సాధించాలని తపన పడుతూ కష్టపడుతుంటే కనుక దానికి చేయూతనిచ్చేవారు మీ ముందుంటారు. ఇక పన్నెండవ స్థానం అంటే ఖర్చు, నిద్ర, బెడ్ కంఫర్ట్, జైల్, సేవాభావం, హాస్పిటల్ ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి ఖర్చు అయితే ఉంటుంది. అది కంఫర్ట్స్ అంటే విలాసాలకు కావచ్చు. అదేవిధంగా సేవాభావం, ఆధ్యాత్మిక యాత్రలు, ఆధ్యాత్మిక ప్రదేశాలు చూడడానికి చేసే ఖర్చు కావచ్చు. అదేవిధంగా అనారోగ్యంతో హాస్పిటల్స్లో అయ్యే వైద్య ఖర్చులు కావచ్చు. ఇక ఆధ్యాత్మిక కార్యక్రమాలపైన ఖర్చు ఎక్కువగా పెడతారు. అంతేకాదు మదర్ హెల్త్ గురించి ఖర్చు కూడా చేస్తారు. వారికి హెల్త్ చెకప్లు చేయించటం, వారి హెల్త్ని సరిగా చూసుకోవటం ఇటువంటి వాటిపైన ఖర్చు పెడతారు. అంతేకాదు ఈ సంవత్సరం ప్రయాణ యోగం కూడా ఉంది. స్పిరిచువాలిటీ యాత్రలు చేస్తారు, హోమాలు చేయిస్తారు. మొత్తంగా చెప్పాలంటే కుంభరాశి వారికి ఫలితాలు పర్వాలేదనే చెప్పాలి. ఇక కుంభరాశి వారు గురు మౌఢ్యమి, గురు వక్రీకరణ ఈ సమయమందు కాస్త జాగ్రత్తగా ఉండాలి.
అసలు గురు మౌఢ్యమి అంటే ఏమిటి? అది ఎప్పుడు వస్తుంది? గురు మౌఢ్యమి ఈ సంవత్సరం మే మూడు నుంచి జూన్ మూడు మధ్యలో ఉంటుంది. అసలు గురు మౌఢ్యమి అంటే ఏంటి? రవిగ్రహం దగ్గరికి ఏదైనా శుభగ్రహం వచ్చినప్పుడు దానికి ఆ గ్రహం తన శుభత్వాన్ని కోల్పోతుంది. రవి అంటే సూర్యుడు, సూర్యుడు అంటే వేడికి సంకేతం. ఆ గ్రహానికి దగ్గరగా వచ్చిన శుభగ్రహాలు తన శక్తిని కోల్పోతాయి. కాబట్టి శుభ కార్యక్రమాలు చేయలేకపోవటం, గురుబలం తగ్గిపోవటం ఇటువంటివి జరుగుతాయి. కాబట్టి గురు మౌఢ్యమి సమయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి, ఎక్కువగా కష్టపడి పని చేయాలి. ఇక గురు వక్రీకరణ. గురువు వక్రీకరిస్తాడు. అది ఎప్పుడంటే అక్టోబర్ తొమ్మిది నుండి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మధ్య వక్రీకరణ చెందుతారు నాలుగు నెలల పాటు. ఈ నాలుగు నెలలు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక మీరు చేయవలసిన పరిహారాలు. జాతకంలో గురుడు బలహీనంగా ఉంటే గనక గురుదశలు జరుగుతుంటే తర్పణం, హోమం, యాగం చేయాలి. గురుజపం చేయాలి. అనాథాశ్రమానికి సహాయం చేయాలి. అదేవిధంగా దత్తాత్రేయుణ్ణి, శివారాధని, దక్షిణామూర్తి ఆరాధన చేయాలి. స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు కలుపుకొని స్నానం చేయాలి. దీనివల్ల గురుబలం పెరుగుతుంది, మంచి ఫలితాలు ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.